Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and my videos, supporting with me. So ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మరొక మంచి ఇన్ఫర్మేషన్, జాబ్ ఇన్ఫర్మేషన్ అనమాట. మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే నిరుద్యోగుల గుడ్ న్యూస్ అనమాట. మనకు
హాయ్, చూసుకుంటే మనకైతే ఎంబీఏ అర్హతతోటైతే ఎన్సిడిసి న్యూఢిల్లీలో డైరెక్టర్ పోస్టులు అయితే ఉన్నాయి. నెలకు వచ్చేసి మనకు జీతం 2,15,900 వేతనం అనమాట. సో మరి అవి ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, అసలు క్వాలిఫికేషన్స్ ఏంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఆపర్చునిటీ, ఎవరైతే ఎంబీఏ కంప్లీట్ చేసిన వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ అనమాట, డైరెక్టర్ జాబ్స్ అనమాట. సో చూద్దాం మరి, డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైనా నా వీడియో కానీ ఇన్ఫర్మేషన్ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? సో డైరెక్ట్ వెళ్ళిపోదాం వీడియోలోకి. చూడొచ్చు, మనకి New Delhi National Cooperative Development Corporation NCDC ఒప్పంద ప్రతిపాదికన చీఫ్ డైరెక్టర్ మరియు డిప్యూటీ డైరెక్టర్ పోస్టుల భర్తీకి అయితే ఆహ్వానిస్తుంది అనమాట. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. మనకు ఒప్పంద ప్రాతిపదికన ఢిల్లీలో ఉన్నటువంటి national cooperative development corporation దానిలో అయితే మనకు చీఫ్ డైరెక్టర్ మరియు డిప్యూటీ డైరెక్టర్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. అప్లికేషన్ కూడా వీళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు. చూసుకుంటే మనకైతే మొత్తం 2 ఖాళీలు ఉన్నాయి. అందులో ఒకటి వచ్చేసి చీఫ్ డైరెక్టర్ మార్కెటింగ్లో ఒకటి ఉంది, మరొకటి వచ్చేసి డిప్యూటీ డైరెక్టర్ మార్కెటింగ్లో ఒకటి ఉంది. మొత్తం 2 ఖాళీలు అనమాట. మంచి ఆపర్చునిటీ. మన క్వాలిఫికేషన్స్ చూసుకుంటే చీఫ్ డైరెక్టర్కి వచ్చేసి మార్కెటింగ్లో బ్యాచిలర్ డిగ్రీ, ఎంబీఏ, పీజీడిఎం, అదేవిధంగా అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి వాటితో పాటు. సో మార్కెటింగ్లో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, ఎంబీఏ, పీజీడిఎం, దాంతో పాటుగా మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. అది చీఫ్ డైరెక్టర్కి క్వాలిఫికేషన్ అనమాట. మరొకటి చూసుకుంటే డిప్యూటీ డైరెక్టర్కి వచ్చేసి మార్కెటింగ్లో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, అదేవిధంగా ఎంబీఏ, పీజీడిఎం, అదేవిధంగా అనుభవం. సేమ్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి రెండింటికి కూడా. మీకు ఆ క్వాలిఫికేషన్స్తో పాటుగా ఎక్స్పీరియన్స్ అంటే అనుభవం కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది మన క్వాలిఫికేషన్స్. మరి వేతనం శాలరీ చూసుకుంటే మనకు వచ్చేసి చీఫ్ డైరెక్టర్కి వచ్చేసి 1,23,100 నుంచి 2,15,900 వరకు అయితే జీతం ఉంది. నెక్స్ట్ చూసుకుంటే డిప్యూటీ డైరెక్టర్కి వచ్చేసి 67,700 నుంచి 2,08,700 వరకు అయితే మనకు జీతం అయితే ఉండడం జరిగింది. జీతం అయితే హైయెస్ట్గా ఉంది, చూసుకోండి. మంచి ఆపర్చునిటీ అనమాట, మంచి ఆపర్చునిటీ చూసుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు వయసు ఎంత ఉండాలంటే చీఫ్ డైరెక్టర్కి వచ్చేసి 45 ఏళ్ళు మించకూడదు, డిప్యూటీ డైరెక్టర్కి వచ్చేసి 35 ఏళ్ళు అయితే మించకూడదు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇంకేమన్నా రిలాక్సేషన్స్ ఉంటే యాజ్ పర్ నోటిఫికేషన్ ఒకసారి చూడండి, దాన్ని బట్టి ఉంటుంది. దరఖాస్తు విధానం వచ్చేసి మనకు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, ఆఫ్లైన్ విధానంలో మీరు దరఖాస్తు అయితే పంపాల్సి ఉంటుంది, ఆన్లైన్ మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి.
దరఖాస్తు చిరునామా వచ్చేసి అంటే ఎక్కడికి పంపించాలి మీ యొక్క ఆఫ్లైన్ అప్లికేషన్ ఫామ్స్ అంటే director, National Cooperative Development Corporation NCDC, 4th Siri, Industrial Area, Hauz Khas, New Delhi 110016. ఈ యొక్క చిరునామాకైతే మీరు మీ యొక్క ఆఫ్లైన్ మీ యొక్క అప్లికేషన్ అయితే పైన ఇచ్చినటువంటి ఈ యొక్క అడ్రస్కి అయితే పంపాల్సి ఉంటుంది. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనకు దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి 31/8/2025, అంటే ఆగస్టు 31 లాస్ట్ డేట్ అనమాట. వెబ్సైట్ లింక్ వచ్చేసి www.ncdc.in అనమాట. ఈ యొక్క వెబ్సైట్ చూసుకొని అక్కడి నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మీరైతే అప్లికేషన్ ఫిల్ చేసి వాళ్ళకి ఆఫ్లైన్లో పంపాల్సి ఉంటుంది. ఓకేనా, ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. MBA తోటి మంచి ఆపర్చునిటీ మనకు director అండ్ ChiefDirector పోస్టులకు అయితే దరఖాస్తులు అనమాట. ఓకేనా, ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you very much.